ఈ భూమి మీద మనము జీవించేటువంటి ఈ కాలమంతా కూడా పోరాటంతో కూడుకున్నది. అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి పోరాటములు మనం పోరాడవలసిన వారమై ఉన్నాం. ఈ విషయాన్ని గురించి మాట్లాడుతూ పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఈ విధంగా రాస్తున్నారు. ఎలా అనగా మనం పోరాడున్నది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధములగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అనేటువంటి మాటను మనం చూడవచ్చు. కాబట్టి మనము మనుషులతో మనం పోరాడటం లేదు, కానీ అపవాదితోనూ వారి యొక్క దూతల సమూహముతోనూ మనం పోరాడవలసిన వారమై ఉన్నాం. ఈ పోరాటంలో అనేక సమయాలలో మనల్ని మోసం చేయవలనని అపవాది అనేకమైనటువంటి యొక్క ప్రయత్నములను చేస్తాడు. వాటిలో ఒక ప్రయత్నమును గురించి ఈరోజు మనము చూద్దాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే యేసు ప్రభు వారిని కూడా అపవాది శోధించినట్లుగా ఈ లోకంలో మనం చూడగలం. ఎలాగునా అంటే యేసు ప్రభు ముందు ఈ లోక మహిమను పెట్టి తనకు సాగిలపడమని యేసు ప్రభు వారితో చెప్పినట్లుగా మనం చూస్తాం. సాగిలపడి నమస్కరించమని చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే ఇక్కడ రెండు విషయాలను మనం గమనించవచ్చు. ఏంటి అంటే ఏదో ఒక విషయాన్ని మన ముందు పెట్టి దైవ వ్యతిరేకమైన కార్యమును చేయమని అపవాది ప్రోత్సహిస్తున్నట్లుగా మనం చూడగలుగుతాం. అపవాది మన జీవితంలో కూడా ఏదో ఒక విధముగా తనకు లోపరుచుకొనవలనని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే తనకు లోబడటము, తనకు మ్రొక్కడము అని అంటే బహిరంగ సంబంధమైనది కాకపోయినా అంతరంగముగా వాడి మాటను విని వాడు చెప్పినట్లు చేస్తే వానికి మనం సాగిలపడటమే. మనం చూసినట్లయితే ఆదాము హవ్వ విషయంలో కూడా, హవ్వ విషయంలో కూడా ప్రాముఖ్యముగా దేవునికి వ్యతిరేకమైనటువంటి పని చేయించడానికి తన ముందు ఒక ఆశను చూపించాడు. మీరు కూడా దేవతల వలె అయిపోతారు అనేటువంటి ఒక ఆశను చూపించి దైవ వ్యతిరేకమైనటువంటి కార్యమును చేయించినట్లుగా మనం చూడగలుగుతాం. అలాగే బిలాము విషయంలో కూడా ఆ కాలంలో దేవుడు ఎరుగునటువంటి జనులు ఉన్న కాలంలో దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తి బిలాము గొప్ప ప్రవక్త అయినప్పటికీ ఈ లోక ఘనతను బహుమానములను తనకు ఎర్రగా చూపించి దేవునికి వ్యతిరేకమైన పని చేయడానికి పురుకొల్పినట్లుగా మనం చూడగలుగుతాం. కాబట్టి మనము వారి జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా మనము దేన్ని లక్ష్య పెడుతున్నామో, దేన్ని చూస్తున్నాము అనేటువంటి విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. రోజులో మనకు అనేకమైనటువంటి ఆలోచనలు, అనేకమైనటువంటి తలంపులు మనకు వస్తూ ఉంటాయి. అనేక మాటలు వింటూ ఉంటాం, అనేక దృశ్యాలను మనం చూస్తూ ఉంటాం లోకంలో. ఇవన్నీ మనం చూసినప్పుడు ఇవన్నీ కూడా ఎంతో కొంత మనల్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మనకు తెలిసింది ఏంటి అంటే ఈ లోకము దుష్టుని యందు ఉన్నది అంటున్నారు. అందుకని ఈ లోకంలో ఎక్కడ చూసినా సరే అత్యాచారాలు, రకరకాలైనటువంటి మోసాలు మనం చూస్తాం. ఎందుకని ఇవన్నీ జరుగుతున్నాయి అంటే అపవాది మాటలకు లోబడిన వారు ఈ కార్యములు చేస్తూ ఉంటారు. కనుక ఇవన్నీ కూడా లోకంలో ఉన్నాయి. వీటన్నిటినీ మనకు చూపించి లేదా ఏదో ఒక ఆశను మనకు చూపించి దైవ వ్యతిరేక మార్గములలో మనకు సంపాదించడానికైనా చేయడానికైనా అపవాది మనల్ని ప్రేరేపణ చేస్తూ ఉంటాడు. కనుక మనం పరిశీలన చేసుకున్న వాళ్ళను, మనలో మనలోనికి వచ్చిన ఆలోచనలను, ప్రతి ఆలోచనను మనము తీక్షణముగా పరిశీలన చేసి ఇది దేవుని యొద్ద నుండి వస్తున్నదా లేదా అపవాది యొద్ద నుండి వస్తున్నదా అని మనం పరిశీలన చేసుకుని, ఒకవేళ అపవాది యొక్క దగ్గర వచ్చినట్లయితే దాన్ని ఎదిరించాలి, లేదా దేవుని దగ్గర నుంచి వచ్చింది అయితే మనం యాక్సెప్ట్ చేయాలి. కనుక మనకు వచ్చే ఆలోచనలను కూడా మనము దృష్టి ఉంచి పరిశీలన చేసుకునవలసిన వారమై ఉన్నాం. లేని యెడల మనం మోసపోతాం. చూడండి, లోకంలో కూడా మనం చూసినప్పుడు క్రైస్తవులు అని పిలువబడుతున్న వారు కూడా దేవుని మాటను వినరు, దేవుని వాక్యమును వినరు. ఏదో పండగకు ఎప్పుడో వచ్చి కానుక వేసి వెళ్ళిపోతూ ఉంటారు. వారికి ఏం అపవాది బోధించాడు అని అంటే ఈ లోకంలో ఉన్న విషయాలను, ఈ లోకంలో ఉన్నటువంటి భోగాలను లేదా సంపదను సంపాదించుకున్నట్టు ఏ జీవితం అన్నట్లుగా వారికి బోధించబడింది. కనుక వారు ఏం చేస్తున్నారు? ఈ లోకంలో ఉన్న దాని వైపు మాత్రమే వారు ఆలోచన కలిగి ఉన్నారు. దేవుని మందిరమునకు దేవుడని తెలిసినా వారు రారు. కనుక ఇటువంటి మోసంలో కొంతమంది ఉంటారు. మరి కొంతమంది దేవుని మందిరంలోనికి వస్తారు, కానీ వారు దేవుడు చెప్పిన మాటలు ఎక్కడెక్కడ బైబిల్లో ఏమున్నాయో అని చెప్పగలరు, కానీ వాటిని తన అనుభవంలోనికి తీసుకున్నారు, దాన్ని అనుభవంగా తెలు అనుభవపూర్వకముగా తెలుసుకోరు. ఇది ఒక మోసం. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులైన వారికి దేవుని వాక్యము తెలుసు, మెస్సయా గురించి తెలిసినప్పటికీ యేసు ప్రభు వారు శరీరధారిగా వచ్చినప్పటికీ వారు గ్రహించలేకపోయారు. ఇదే ఒక పరిస్థితుల్లో ఈనాడు కొంతమంది క్రైస్తవులు కూడా మనం ఉండటం మనం గమనిస్తాం. దేవుని వాక్యం ఎక్కడెక్కడ ఏముందో అన్ని చెప్పగలుగుతారు, కానీ దేవుని యొక్క అంతరంగమును వారు గ్రహించుకున్నారు. అయితే మరికొంతమంది ఏం చేస్తారు అంటే దేవుని యొక్క వాక్యాన్ని వింటారు, విన్నదాన్ని అనుభవంలోనికి తెచ్చుకుంటారు. వీరు ఏం చేస్తారు అంటే దేవుని యందు స్థిరముగా నిలబడగలుగుతారు, పడిపోకుండా నిలబడగలుగుతారు. కాబట్టి అపవాది యొక్క శోధనలను జయించగలుగుతారు. కాబట్టి అనుభవపూర్వకంగా దేవుణ్ణి తెలుసుకొనవలసిన వారమై ఉన్నాం. ఎలాగూ తెలుసుకొనకుండా మనల్ని రకరకాలుగా ప్రక్కకు తీసుకుని వెళ్తూ ఉంటాడు అపవాది. ఈ లోకంలో ఏదో ఒకటి చూపించి మన మనస్సును వాటి వైపుకు త్రిప్పి దాన్ని అనుసరించడానికి మనల్ని ఏం చేస్తాడు? పురుకొల్పుతాడు. మనం దాన్ని అనుసరిస్తున్నాము అంటే ఎవరిని మొక్కుతున్నాము ఇండైరెక్ట్ గా అంటే అపవాదిని మొక్కుతున్నాం. ఎందుకని? వాడి చెప్పే ఆలోచనను బట్టి మన జీవితం వెళ్తుంది కనుక వాడికి దాసోహమైనట్లే. అయితే అలా కాకు కాకుండా దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క ప్రసన్నతను మనం అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు ఆయనను మాత్రమే అనుసరించడానికి మనల్ని మనం జాగ్రత్త చేసుకుంటాం. ఇది దైవ సంబంధమైనటువంటి పోరాటంలో మనము సంపాదించుకొనవచ్చు. ఎలాగున్నా సంపాదించుకునవచ్చు అని అంటే మూడు రకాలైనటువంటి అనుభవాల ద్వారా మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఏంటి ఈ అనుభవాలు అని అంటే, ఒకటి దేవుడు దేవుణ్ణి వెతకటం, దేవుణ్ణి వెతకటం, ఆయన ఆయన్ను సన్నిధిని వెతకటం, ఆయన ఎలాగుంటారో, ఆయన అంతరంగం ఏంటో, ఆయన మనుషులకు చేయదలిసింది ఏంటో, ఆయన మన కొరకు ఏమి సిద్ధపరిచారో అనేటువంటి ఆలోచన కలిగి, దైవ తలంపు కలిగి దేవుణ్ణి వెదికే ప్రయత్నం చేస్తారు మొదటిగా. రెండవదిగా దేవుని యొక్క అంతరంగాన్ని కనుగొంటారు. దేవుడు ఎలాంటి వాడో, దేవుడు మనకు ఎంత ఎంత చేస్తాడో, ఎంత ప్రేమిస్తున్నాడో, ఆయన యొక్క ప్రేమ లోతును వెడల్పును వాళ్ళు చూడగలుగుతారు. మూడవదిగా ఏంటి అంటే ఆయనను వెంబడించగలుగుతారు. ఈ మూడు అనుభవాలు కలిగిన వారు ఈ యొక్క ఆధ్యాత్మిక పోరాటంలో అపవాదిని ఎదురిస్తూ దేవుని మార్గంలో ఉంటారు. అలా కాని పక్షంలో అపవాది చూపించే వాటికి వారు లోబడి దైవ వ్యతిరేకముగా అయినా సరే ఆ యొక్క వాటిని పొందుకొనడానికి ప్రయత్నం చేస్తారు. వీరేంటి అంటే చివరికి మోసపోతారు. ఏముందండి, భూలోకంలో మనిషి పుట్టిన దగ్గర నుండి కూడా ఈ భూలోక సంబంధమైన ఆలోచనలే మనిషి కలిగి ఉంటాడు. ఎలాగూ చదువుకుందాం, ఎలాగూ సంపాదిద్దాం, ఎలాగ వ్యాపారం చేద్దాం, ఈ భూ సంబంధమైన విషయాల మీదే మనిషి ఆలోచన కలిగి ఉంటాడు. కానీ దేవుడు ఎవరో, దేవుడి యొక్క గుణలక్షణములు గుణలక్షణములు ఏమిటో అనేటువంటి ఆలోచన మనిషికి ఉండదు. ఇది కూడా ఒక మోసమే. కనుక దేవుని సన్నిధికి మనం వచ్చినప్పటికీ దేవుణ్ణి మనము అనుభవపూర్వకంగా మనం తెలుసుకొనలేకపోతే మనం కూడా మోసంలో ఉన్నట్లే. ఇది ఒక రకమైన మోసం. ఏదో ఒకటి చూపిస్తాడు, దేవునికి వ్యతిరేకమైన మార్గంలో నడిపిస్తాడు. కనుక ఆయనను ఎరిగి ఉన్నప్పుడు, యేసు ప్రభు వారు ఆనాడు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక జయించగలిగారు. ఆయన వాక్యమును పట్టుకుని జయించగలిగారు. మనము కూడా దేవుణ్ణి ఎరిగి ఉన్నప్పుడు వాడి ఆలోచనలకు, అపవాది ఆలోచనలకు మనము ఎంత మాత్రమును ఒప్పుకొనక దేవుని యొక్క మార్గాలలో నడవడానికి మనం ఇష్టపడతాం. కాబట్టి పరిశీలన చేసుకుందాం, మన హృదయంలో ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఏ తలంపులు వస్తున్నాయి, ఎటు మార్గంలో నేను వెళ్తున్నాను, ఈ మార్గము యొక్క అంతం ఏమై ఉంటుంది అనేటువంటి విషయాలను వివేచన చేసి, ఆలోచన చేసి మనము నడవవలసిన వారమై ఉన్నాం. లేకపోతే ఏదో ఒక రీతిగా అపవాది మనల్ని మోసం చేస్తాడు. ఈనాడు అనేక మంది పై పైన వాక్యము జ్ఞానము కలిగి హృదయాంతరంగంలో ప్రభువును అనుభవపూర్వకంగా తెలుసుకొనలేక పడిపోయిన వారు, పాడైపోయిన వారు అనేక మంది ఉన్నారు. కనుక వారి కొరకు మనం ప్రార్థన చేస్తూ మనం మనము పరిశీలన చేసుకుంటూ స్థిరముగా నిలబడినట్లుగా ప్రభు యొక్క సన్నిధిని, ప్రభు తెలుసుకున్నట యందు అభివృద్ధిని మనము దినదినము కలిగి ఉందాం. అటు ధన్యత ప్రభు మనకు దయచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు వగు తండ్రి నాయన, నిన్ను తెలుసుకున్నటయే నిత్య జీవము అన్నావు. ఈ భూలోకంలో ప్రభువా నీ దగ్గరకు రాకుండా అనేకమైనటువంటి విషయాలను, అడ్డంకులను అపవాది మా ముందు పెట్టి మీకు మాకు మధ్య గొప్ప గోడను ప్రభువా ఉంచి నీ సన్నిధికి రాకుండా అడ్డుపడుతూ ఉంటాడు. గనుక ఎప్పటికప్పుడు మా హృదయాలను మేము పరిశీలన చేసుకుని నిన్ను మాత్రమే వెంబడిస్తూ, నిన్ను మాత్రమే సేవిస్తూ నడిచేటువంటి భాగ్యము, అపవాదికి లోబడక నీకు మాత్రమే లోబడే భాగ్యము మా అందరికీ కూడా దయచేయమని యేసు నామములో వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.